హాయ్ అండి, నేను ఈరోజు ఖాళీగా ఉన్నా కాబట్టికి మా షాప్లో వర్క్ను ఇంటి దగ్గర తీసుకొచ్చి వర్క్ స్టార్ట్ చేశాము. మా పిల్లలు నేను కలిసి థ్రెడ్ ఆర్ట్ అనేది చేస్తున్నాము. ఆల్రెడీ మొలలన్నీ కొట్టడం జరిగింది. మొలలు తెలుసు కదా మీకు, మొలలన్నీ కొట్టడం జరిగింది. నేమ్ చూడండి, ఇది నేమ్స్ అన్నట్టు మొలలన్నీ మెల్లగా కొట్టడం జరిగింది. ఒక కస్టమర్ మాకు ఆర్డర్ ఇచ్చారు. ఈ ఆర్డర్ను మా పిల్లలే పెయింట్ చేసేసారు. మొత్తం పెయింట్ చేసేసి ఇవన్నీ థ్రెడ్స్ కూడా వాళ్ళే అల్లి అల్లడం జరిగింది. చూడండి ఆర్ట్ ఎలా ఉందో, ఆర్ట్ కూడా బాగా వచ్చింది అనుకుంటున్నాను. ఇదంతా ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చిండు. పెయింటింగు ఇవన్నీ కూడా, పెయింట్ కూడా పిల్లలు చక్కగా చేసారు అంతా. ఇవన్నీ నిడిల్స్, ఇవన్నీ థ్రెడ్స్, ఇవన్నీ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇవన్నీ అల్లడం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోదానికైతే వచ్చింది. చూడండి ఎంత చక్కగా ఉందో, అయిపోదానికి వచ్చేది వచ్చింది. కష్టపడి కష్టపడి పిల్లలు ఇవన్నీ చేసినారు. ఇదంతా చేయడానికి ఒక రోజు పడుతుంది మాకైతే, ఒక రోజు పడుతుంది. షాపులో యాక్చువల్గా షాపులోనే చేస్తాము. కాకపోతే ఈరోజు ఖాళీగా ఉన్నాం, మనకు రివ్యూలు అవి లేవు కదా, ఇంటి దగ్గర కూర్చు ఖాళీగానే ఉంటున్నాం కదా అని చెప్పేసి పిల్లలకు కూడా హాలిడేస్ వచ్చినాయి కదా, వాళ్ళకు కూడా ఒక వర్క్ ఇచ్చినట్టు ఉంటుంది, ఇంట్లో కూడా వాళ్ళు ఖాళీ కూర్చోకుండా వర్క్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఉద్దేశంతో నేను ఇక్కడికి తీసుకొచ్చి తీసుకొచ్చేసి నేను ఈ ఈ వర్క్ ఇవ్వడం జరిగింది పిల్లలకి. చూడండి ఒకసారి దూరం వెళ్ళి చూపించినాను, ఒకసారి చూపించి ఎలా ఉందండి. ఓకే, ఇది చూడండి కనిపిస్తుంది కదా. ఒకసారి మీ పేరు కూడా చూపిస్తా చూడండి ఎలా వచ్చింది అనేది. మీ పేరు చూడండి ఒకసారి కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, మాకు కనబడుతుందా? ఓకేనా, మంచిగా కనబడుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి నచ్చితే లైక్ చేయండి. ఇంకొక ఇంకొక ఆల్మోస్ట్ ఇంకా అయిపోదానికి వచ్చింది, లెటర్స్ దగ్గరికి వచ్చింది చూడండి. ఇది ఇంక ఒక రెండు లెటర్లు అయితే అయిపోయినట్టే. ఇది అనిరుద్ధ్ అనే నేమ్ ఇది చూడండి, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటిది అనేది మీరు కామెంట్ చేయండి, అసలు ఏంటిది మీ షాప్ ఏం వర్క్ చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.